Sant Eknath Maharaj మహారాష్ట్రలో జన్మించిన అనేక మంది సాధువులలో మహారాష్ట్ర సామాజిక మరియు సాంస్కృతిక జీవితంపై చెరగని ముద్ర వేశారు. వారిలో సంత్ ఏక్నాథ్ ఒకరు. ఏక్నాథుడు పదిహేను వందల యాభై మూడులో మూలా నక్షత్రంలో జన్మించాడు. మూలా నక్షత్రంలో జన్మించిన పిల్లలు తల్లిదండ్రులకు ప్రాణాంతకంగా భావించబడ్డాడు. తల్లిదండ్రులకు ప్రాణాంతకంగా భావించబడ్డారు. అందుకే ఏకనాథుడు పుట్టిన కొద్ది రోజులకే అతని తల్లిదండ్రులు మరణించారు. అతని తండ్రి పేరు సూర్యనారాయణ మరియు తల్లి పేరు రుక్మిణి. అతని తాత పేరు చక్రపాణి. అతను గొప్ప భక్తుడైన భానుదాస్ కుమారుడు. తల్లిదండ్రుల మరణం తర్వాత చక్రపాణి తన మనవడిని జాగ్రత్తగా చూసుకున్నాడు. శ్రీ చక్రపాణి తన కాలంలో గొప్ప పండితుడు. శ్రీ ఏకనాథ్ కూడా చాలా తెలివైనవాడు మరియు దేవునిపై విశ్వాసం కలిగి ఉన్నాడు. అతను ఎల్లప్పుడూ ప్రార్థనలు, ఆలయం మరియు భగవంతుని నామం పారాయణలతో బిజీగా ఉండేవాడు. శక్తివంతమైన జ్ఞాపక శక్తి కారణంగా అతను చదువులో వేగంగా పురోగతి సాధించాడు. ఏకనాథ్కు పన్నెండేళ్ల వయసులో గురువు కోసం ఎంతగానో తహతహలాడుతున్నాడని ఒకసారి అతను ఒక శివాలయంలో ఉన్నప్పుడు, నువ్వు దేవగఢ్కు వెళ్ళు, నీ గురువు జనార్దన్ స్వామి అక్కడ ఉన్నాడు అని ఒక దైవవాది చెప్పడం విన్నాడని చెప్తారు. ఈ దైవవాక్కు విన్న తర్వాత ఏక్నాథ్ ఎవరికీ చెప్పకుండా దేవగఢ్కు బయలుదేరాడు. అక్కడికి చేరుకున్న తర్వాత శ్రీ జనార్దన్ పంత్కు నమస్కరించి తనను పవిత్రం చేయమని కోరాడు. అతని పట్ల సంతోషించిన గురువు అతన్ని తన శిష్యుడిగా అంగీకరించి పవిత్రం చేశాడు. అతను ఆరు సంవత్సరాలు తన గురువుకు సేవ చేశాడు. తన గురువు పట్ల ఆయనకున్న భక్తి అపారమైనది. తన గురువుకు సేవ చేయడానికి అతను ఎల్లప్పుడూ తన గురువు నిద్రపోయిన తర్వాత నిద్రపోతాడు మరియు మేల్కొనే ముందు ముందుగానే తను మేల్కొని గురువుకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రోజంతా జాగ్రత్తలు తీసుకున్నాడు. చాలా కాలం లేచి గురువు నిద్రపోయిన తర్వాత నిద్రపోతాడు మరియు మేల్కొనే ముందుగానే తను మేల్కొని గురువుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజంతా జాగ్రత్తలు తీసుకున్నాడు. జనార్దన స్వామి ఆయనకు లెక్కలు అప్పగించారని చెప్తారు. ఒకరోజు ఆయన ఒక్క పైసా లెక్క లెక్కించలేకపోయాడు. తన గురువుకు సేవ చేసిన తర్వాత ఆయన లెక్కల పుస్తకంలో ఆయన లెక్కల పుస్తకంతో కూర్చొని తెల్లవారుజాము వరకు లెక్కలు చూసుకున్నాడు. చివరికి లెక్క సరిగ్గా రాగానే చప్పట్లు కొట్టడం ప్రారంభించాడు. చప్పట్లు కొట్టే శబ్దం కారణంగా జనార్దన స్వామి నిద్ర నుండి మేల్కొన్నాడు.
మరియు ఏకనాథ్ ఆనందానికి కారణం తెలుసుకున్నప్పుడు ఆయన ఆయన మీరు ఏ భక్తితో లెక్కలు చెప్పారో ఆ భక్తితో ప్రార్థిస్తే భగవాన్ స్వయంగా మీ వద్దకు వస్తాడు అన్నారు. తన గురువు ఆశీర్వదించిన పోస్టుతో ఏకనాథ్ ఉప్పొంగిపోయాడు ఉప్పొంగిపోయాడు. కొన్ని రోజుల తర్వాత తన గురువు ఆశీర్వాదంతో శ్రీ ఏకనాథ్ దత్తాత్రేయుని దర్శనం పొందాడు. తరువాత అతని గురువు శ్రీకృష్ణుడిని పూజించమని సలహా ఇచ్చి సులభజన పర్వతానికి వెళ్ళి కృష్ణుడిని ప్రార్థించమని చెప్పాడు. తపస్సు తర్వాత ఏకనాథుడు తన గురువు వద్దకు వెళ్ళి తన గురువు వద్దకు తపస్సు తర్వాత శ్రీ ఏకనాథుడు తన గురువు వద్దకు తిరిగి వచ్చాడు. ఈసారి ఆయన గురువు తనను తీర్థయాత్రా స్థలాలను దర్శించి దత్తాత్రేయుని మతాన్ని ప్రచారం చేయమని కోరాడు. తన గురువు అనుమతి తీసుకొని ఆయన తీర్థయాత్ర స్థలాలను సందర్శనకు బయలుదేరాడు. తన ప్రయాణంలో శ్రీ జనార్దన్ స్వామి కూడా నాసిక్ త్రయంబకేశ్వర్ వరకు ఆయనతో పాటు వెళ్ళాడు. ముందుకు సాగుతూ ఏకనాథుడు కాశీ, మధుర మరియు భారతదేశంలోని అన్ని తీర్థయాత్రా స్థలాలు సందర్శించాడు. ఈ సందర్శన సమయంలో ఒక అద్భుత ఘటన జరిగింది. ప్రయాగ నుండి కమండలంలో నీరు తీసుకున్న సాధువు కమండలంలో నీరు తీసుకున్న తర్వాత సాధువుల బృందం రామేశ్వరం వైపు ఈ నీటిని అందించడానికి వెళుతోంది. సంత్ ఏకనాథుడు కూడా నీరు తీసుకుని వారితో పాటు నడిచాడు. భోజనానికి వెళ్ళేటప్పుడు ఒక గాడిద దాహంతో చనిపోతోంది. దాహంతో చనిపోతున్న గాడిదను చూసి అందరూ జాలిపడ్డారు. కానీ ఎవరూ దానికి తాగడానికి నీళ్ళు ఇవ్వలేదు. ఎందుకంటే వారి నీరు రామేశ్వరం శివలింగం కోసం. కానీ ఏకనాథుడు తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. ఎందుకంటే వారి నీరు రామేశ్వరం శివలింగం కోసం. కానీ ఏకనాథుడు తనను తాను నియంత్రించుకోలేకపోయాడు మరియు గాడిదకు నీళ్ళన్నీ ఇచ్చాడు. శివలింగానికి సమర్పించాల్సిన నీటిని గాడిదకు ఇవ్వడం చూసి ఏకనాథ్ సహచరులు అసంతృప్తి చెంది ఏం చేస్తున్నావని అడిగారు. శ్రీ ఏకనాథ్ శ్రీ రామేశ్వర్ స్వయంగా నన్ను నీళ్లు అడుగుతున్నాడు, నేను కూడా అలాగే చేస్తున్నాను అన్నారు. ఏకనాథ్ చెప్పిన సమాధానం చూసిన ప్రభువు అతని ముందు అక్కడ కనిపించి అతన్ని ఆశీర్వదించాడని చెప్తారు. తన తీర్థయాత్ర ముగించుకొని తర్వాత ఏకనాథ్ తన జన్మస్థలం పైథాన్కు వచ్చాడు. కానీ పైథాన్కు వచ్చిన తర్వాత అతను తన ఇంటికి వెళ్లకుండా పింప్లేశ్వర్ మహాదేవ్ ఆలయంలోనే ఉన్నాడు. జుట్టు, గడ్డం మరియు సాధువులాగా దుస్తులు ధరించడం వల్ల ఎవరూ అతన్ని గుర్తించలేదు. కానీ ఒకరోజు అతని తాత ఏకనాథ్ ఆలయంలో నివసిస్తున్నాడని తెలుసుకున్నప్పుడు అతను ఆలయానికి వెళ్ళి అతన్ని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఏకనాథ్ తాత అతన్ని వివాహం చేసుకుని వంశపారంపర్యంగా కొనసాగించాలని కోరాడు. కానీ అతను వివాహం చేసుకోవాలని కోరుకోలేదు. చివరికి గురు జనార్దన్ స్వామి ఆదేశంతో అతను వివాహం చేసుకోవాల్సి వచ్చింది. అతను గిరిజాబాయిని వివాహం చేసుకున్నాడు. గిరిజాబాయి తన భర్తకు అంకితభావంతో ఉండేది మరియు ఎల్లప్పుడూ మతపరమైన కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండేది. ఏక్నాథ్ తన జీవితాంతం భజనలు పాడడం, తన పేరును పఠించడం మరియు తన మత ప్రచారంతో గడిపాడు. ఆయన సానుభూతి మరియు క్షమాపణకు ప్రతిరూపం. తన ఇంట్లోకి ప్రవేశించిన దొంగలను క్షమించడం, తనను నూట ఎనిమిది సార్లు కొట్టిన ముస్లిములను క్షమించడం, ఇవన్నీ శ్రీ ఏక్నాథ్ దయ మరియు ప్రశాంతత స్పష్టంగా కనిపించే సంఘటనలు. సమాజంలో హరిజనుల కోసం కూడా ఆయన చాలా పనిచేశారు. ఆయన అంటరానితనాన్ని వ్యతిరేకించారు. శ్రాద్ధ దినాన బ్రాహ్మణులకు నీరు, ఆహారం అర్పించడం జూని గౌరవార్థం. శ్రాద్ధ దినాన జూని గౌరవార్థం బ్రాహ్మణులకు నీరు, ఆహారం అర్పించడం, హరిజనులను తన ఇంటికి పిలిచి ముందుగా భోజనం చేయించడం. ఈ సంఘటనలో శ్రీ ఏక్నాథ్ మానవత్వం మరియు మానవుల పట్ల గౌరవం కనిపిస్తుంది. సమాజం, సంస్కృతి మరియు మతం కోసం తన జీవితాన్ని అంకితం చేసి సమయం వచ్చినప్పుడు ధ్యానేశ్వర్ లాగానే సంత్ ఏక్నాథ్ కూడా తన మరణ ప్రయాణాన్ని ప్రకటించాడు. ఇది విన్నప్పుడు దగ్గర నుండి మరియు దూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు ఆయన చూడడానికి వచ్చారు. పైథాన్ మొత్తం భజనలు పాడుతున్నారు. తర్వాత పదిహేను వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో నిర్ణయించిన రోజున చైత్రమాసంలో కృష్ణపక్షం ఆరవ రోజున ఆయన గోదావరి నది ఒడ్డుకు వెళ్ళాడు. ఆయన గోదావరి నదిలో స్నానం చేసి బయటికి వచ్చిన తర్వాత ధ్యానంలో మునిగిపోయాడు. శ్రీ ఏక్నాథ్ చివరి సందేశం ఏమిటంటే, కలియుగంలో మోక్షాన్ని పొందడానికి ఏకైక మార్గం భగవంతుని నామాన్ని జపించడం. మీరు మరణానంతరం మోక్షాన్ని కోరుకుంటే ఎల్లప్పుడూ జపిస్తూ ఉండండి. సంత్ ఏక్నాథ్ అనేక గ్రంథాలను రచించారు. వాటిలో భగవత్ ఏకాదశ స్కందం, రుక్మిణి స్వయంవరం మరియు భావార్థ రామాయణం ప్రధాన గ్రంథాలు. రాముడు వ్యక్తిగతంగా ఏక్నాథ్ మహారాజు నుండి రాసిన భావార్థ రామాయణం పొందాడని చెప్తారు. ఈ గ్రంథాలే కాకుండా అతను క్రామ్జీవి ప్యాడ్, స్వాత్మబోధ, ఆనందలహరి మొదలైన చిన్న గ్రంథాలను కూడా రాశాడు. అతను తన గ్రంథాలన్నింటినీ మరాఠీ భాషలో రాశారు. సంత్ జ్ఞానేశ్వర్ యొక్క గొప్ప సృష్టి జ్ఞానేశ్వరి కాపీని ప్రచారంలో చేయడంలో కూడా ఆయన గొప్ప పని చేశాడు. సంత్ ఏక్నాథ్ మరణానంతరం ఆయన సమాధి, ఆయన ఆయన నివసించిన భవనం కూడా ఒక ఆలయంగా మార్చబడింది.